హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి మీకు చాలా తక్కువ ధరలో దొరుకుతుంది. ఇది హ్యుందాయ్ Santro కార్ జింగ్. ఇది 2013 మోడల్ ఉంది. బాగుందండి కార్ అయితే, చాలా బాగా నీట్గా మెయింటైన్ చేశారు. చాలా నీట్గా మెయింటైన్ చేశారు కాబట్టి చాలా తక్కువ ధరలో కూడా అమ్ముతున్నారు. ఇది లేడీ యూజ్డ్ కార్ కాబట్టి ఫ్యామిలీ యూజ్డ్ కార్. దాంతో పాటుగా ఇది వైట్ కలర్లో ఉంది. అన్నీ కూడా పవర్ విండోస్ అయితే ఫ్రంట్ రెండు పవర్ విండోస్, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని వెంటనే లైక్ చేయండి. లైక్ చేస్తే కూడా కస్టమర్స్ పెరుగుతారు ఫ్రెండ్స్. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. దాంతోపాటుగా మీ వెబ్సైట్లో అయితే పూర్తి డీటెయిల్స్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in. అది కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ ఉంటుంది. వెబ్సైట్ క్లిక్ చేయండి. ఆ వెబ్సైట్ క్లిక్ చేస్తే దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు పూర్తి వివరాలు ఉంటాయి, కార్ వివరాలు. దాన్ని బట్టి మీరు కొనడం డిసైడ్ కావచ్చు. కొనడానికి పూర్తిగా మెకానిక్తో చెక్ చేయించుకొని మాత్రమే కార్ని కొనడం మంచిది. ఎందుకంటే మళ్ళీ మధ్యలో మెకానిక్ చూడకుండా కార్ కొనుక్కుంటే మీకు ఏమైనా డౌట్స్ వస్తాయి కాబట్టి. అన్నీ అయితే బాగానే ఉన్నాయి. ఈ రెండు పవర్ విండోస్, రెండు కీస్ అవైలబుల్గా ఉన్నాయి. 70,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది, తక్కువ కిలోమీటర్స్. ఇంత తక్కువ కిలోమీటర్స్ తిరిగిన కార్స్లో ఇది మొట్టమొదటి కార్గా ఉంటుంది. మన దగ్గర ఉన్న షెడ్లో అయితే ఇదైతే ఫస్ట్ తక్కువ ధరలో ఉన్న కారు కాబట్టి వెంటనే ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొనుక్కొని వెళ్ళండి. ఈ కార్ అయితే చాలా తక్కువ ధరలో దొరుకుతుంది ఫ్రెండ్స్. మీ ఇష్టం, ఎంత తొందరగా అయితే అంత తొందరగా పట్టుకెళ్ళండి. దీనిపైన లోన్ కూడా ఉంటుంది. మా దగ్గర లోన్ కూడా అవైలబుల్గా ఉంది. మేము తక్కువ డౌన్ పేమెంట్తో ఎక్కువ లోన్స్ ఇస్తాం మేము. కాబట్టి కొనుక్కోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మీకు మెకానిక్తో చెక్ చేయించుకొని మాత్రమే ఫోన్ ఇది కొనుక్కోవడం మంచిది. కార్ని ఫోన్ చేసిన తర్వాత లొకేషన్ కనుక్కొని కార్ చూసుకొని కొనుక్కోండి. కార్ని డైరెక్ట్గా బుక్ చేసుకోవద్దు. ఆన్లైన్లో బుకింగ్స్ ఉండవు. డైరెక్ట్గా కార్ చూసుకున్న తర్వాత మాత్రమే మీకు నచ్చితే కార్ కొనుక్కోండి. లేదంటే మెకానిక్తో చెక్ చేయించుకున్న తర్వాత నచ్చకపోతే మీరు వేరే కార్ను కూడా కొనుక్కోవడానికి అయితే అవైలబుల్గా ఉంటుంది. వెంటనే కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్స్ దగ్గర ఈ వెబ్సైట్ని క్లిక్ చేయండి అని ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు నంబర్ చూసుకొని వెంటనే మాకు ఫోన్ చేసి చూడండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.